Hello అండి, welcome back to our channel Six of Wands. ఇది ఒక general collective and timeless tarot reading. Reading మీరు ఎవరికోసమైనా ఎప్పుడైనా చూడొచ్చు. అండ్ రీడింగ్ మీరు చూసే టైంకి మీకున్న సిచ్యువేషన్కి రీడింగ్ రెజొనేట్ అవుతుంది. రెజొనేట్ అయిన పాయింట్స్ తీసుకోండి, రెజొనేట్ కాని పాయింట్స్ వదిలేయండి. అండ్ రీడింగ్ చూసే ముందు మీరు ఎవరికోసమైతే రీడింగ్ చూస్తున్నారో వాళ్ళ పేరు 3 to 7 times తలుచుకొని అప్పుడు రీడింగ్ చూడండి. అప్పుడు ఎనర్జీస్ కరెక్ట్గా కనెక్ట్ అవుతాయి. సో మీ పర్సన్ ఫీలింగ్స్ చూస్తే ఇక్కడ ఫస్ట్ వన్, ఇక్కడ మనకి Knight of Pentacles and Knight of Swords and Hanged Man. So ఇక్కడ మీ పర్సన్ ఏదో సిచ్యువేషన్లో స్టక్ అయి ఉన్నారు, బట్ నెక్స్ట్ 48 అవర్స్లో మిమ్మల్ని కాంటాక్ట్ అవుతారు. విత్ Six of Wands ఇక్కడ మీకు పబ్లిక్ రికగ్నిషన్ కూడా రాబోతుంది. అండ్ మీ రిలేషన్షిప్లో సక్సెస్ అనేది రాబోతుంది. అండ్ ఈ పర్సన్ ఏదైతే మీకు చెప్పాలనుకుంటున్నారో అది ఇక్కడ long term commitment. Okay, so next card. ఈ లాంగ్ టర్మ్ కమిట్మెంట్లో మీరు ఇక్కడ ఏదో ఒక ఆఫర్ ఇవ్వబోతున్నారు మీ పర్సన్ మీకు. అంటే మీ దగ్గర కొన్ని ఏమంటారు వాటిని, అగ్రిమెంట్స్ తీసుకుంటారు. అగ్రిమెంట్స్ అంటే మీరు కొన్ని ప్రామిస్లు చేయాల్సి ఉంటుంది మీ పర్సన్కి. అండ్ అవన్నీ కూడా రాసి పెట్టుకున్నారు ఇక్కడ మీ పర్సన్. అండ్ అవన్నీ కూడా మిమ్మల్ని అడగాలంటే చాలా ధైర్యం అయితే కూడా కావాలి మీ పర్సన్కి. ఎందుకంటే మీరు అనొచ్చు ఇలా మాట్లాడుతున్నావేంటి, అవన్నీ క్వశ్చన్స్ మీ దగ్గర నుంచి రావచ్చు. కాబట్టి ఈ పర్సన్ ఒక న్యూ మెథడ్లో మిమ్మల్ని అప్రోచ్ అవుతారు. అండ్ అపాలజీ అండ్ ప్రపోజల్ కూడా ఇవ్వబోతున్నారు. ఈ పర్సన్ తన లైఫ్లో హ్యాపీనెస్ అనేది ఉంది అంటే ఈ పర్సన్కి అది మీ వల్లనే ఉంది. కాబట్టి ఇక్కడ కంప్లీట్లీ ఒక హానెస్ట్ అండ్ జెన్యూన్ పర్సన్ ఈ పర్సన్, అందులో అయితే డౌట్ లేదు. ఈ రిలేషన్షిప్ కూడా జెన్యూన్ రిలేషన్షిప్పే, కానీ కొన్ని ప్రామిస్లు వేయించుకుంటారు మీ దగ్గర. అండ్ ఈ పర్సన్ ఒక బ్రోకెన్ హార్టెడ్ పర్సన్ కాబట్టి ఇప్పుడు మీతో కమిట్మెంట్ ఇవ్వాలంటే ఈ పర్సన్ ఇలా మిమ్మల్ని అప్రోచ్ అవుతారు ఒక డిఫరెంట్ వేలో. మీ పర్సన్కి అన్నీ కూడా ఇక్కడ ఒక డిఫరెంట్ డిఫరెంట్ క్వశ్చన్స్ ఉన్నాయి తన మనసులో ఇక్కడ మీ పర్సన్కి. అవన్నీ కూడా క్లారిఫై చేసుకుంటారు. అండ్ ఇక్కడ ఈ పర్సన్కి ఉన్న మెయిన్ ప్రాబ్లం ఏంటి ప్రెజెంట్ అంటే అది ఫైనాన్షియల్ ప్రాబ్లం. ఫైనాన్షియల్గా చాలా ఇబ్బంది పడుతున్నారు మీ పర్సన్. అండ్ ఇక్కడ విత్ 10 ఆఫ్ సోర్డ్స్ ఈ పర్సన్కి ఇంకా తన లైఫ్లో జరిగిపోయిన విషయాలు ఇవన్నీ, మిస్టరీస్, సీక్రెట్స్ ఇవన్నీ కూడా తలుచుకొని పదే పదే ఇంకా అదే ఇదిలో బాధపడుతూ లైఫ్ అంతా గడపాలని పర్సన్కి లేదు. సో ఒక హానెస్ట్ పర్సన్గా ఇక ముందు తన లైఫ్ ఉండాలి అంటే మీరు తన లైఫ్లో ఒక లైఫ్ పార్ట్నర్గా ఉంటే అవన్నీ కూడా పాసిబుల్ అవుతాయి అన్నమాట. కాబట్టి మీ దగ్గరికి ఈ జెన్యున్ ప్రపోజల్తో మీ దగ్గరకు రాబోతున్నారు. నెక్స్ట్ 48 అవర్స్లో కమ్యూనికేషన్ కూడా రావచ్చు. అండ్ రీయూనియన్కి మాత్రం టైం అనేది పడుతుంది. సో చూద్దాం అసలు నెక్స్ట్ ఏం జరగబోతుంది అనేది. ఈ పర్సన్ మిమ్మల్ని అంటే మీరు ఎలా మీ లైఫ్లో సక్సెస్ అయ్యారో తన లైఫ్లో తను అలా సక్సెస్ అవ్వాలని మిమ్మల్ని ఫాలో అవుతున్నారు. అంటే మీరు ఎలా ఉంటున్నారు, ఎప్పుడు ఏం చేస్తుంటారు, మీ బిజినెస్ స్కిల్స్ ఏంటి, ఇవన్నీ కూడా తెలుసుకుంటున్నారు ఈ పర్సన్. సో ఇక్కడ అదే కాదు, emotionally equal give and take కూడా ఉంటుంది. అండ్ మిమ్మల్ని ఒక ఎంప్రెస్లా చూస్తున్నారు ఈ పర్సన్. విత్ ఎంప్రెస్ కార్డ్ me nurturing energies కూడా చాలా మిస్ అవుతున్నారు ఇక్కడ. అండ్ 4 ఆఫ్ సోర్డ్స్ ఈ పర్సన్ మీకు ఫ్యూచర్ ప్లాన్స్ ఏవైతే వేసుకున్నారో అవన్నీ కూడా చెప్తారు. తన ఫ్యూచర్ ప్లాన్స్ అన్నిటిలో కూడా మిమ్మల్ని ఇన్వాల్వ్ చేసి ఉంచారు. అండ్ విత్ 3 ఆఫ్ పెంటికల్స్ ఈ పర్సన్ మీతో కలిసి వర్క్ చేయాలని అనుకుంటున్నారు. అండ్ పేజ్ ఆఫ్ పెంటికల్స్ ఈ పర్సన్కి మీకు మధ్య కొన్ని మిస్అండర్స్టాండింగ్స్ ఉన్నాయి. అండ్ చాలా డిఫరెన్సెస్ అయితే ఉన్నాయి. Age difference, caste, religion, status ఇవన్నీ డిఫరెన్సెస్ ఉన్నాయి. బట్ ఈ పర్సన్ ఏంటంటే కొన్ని నెగిటివ్ ఎనర్జీస్ తనంతట తానే డెవలప్ చేసుకుంటున్నారు. ప్రతి విషయంలో మీతో కంపేర్ చేసి చూసుకుంటున్నారు. అదేమో తను రీచ్ అవ్వలేకపోతున్నారు. సో ఆ బర్డెన్ ఎక్కువైపోయి ఈ పర్సన్ తన్ని తాను తక్కువగా చేసుకుని, అంటే ఇన్ఫీరియారిటీ, ఆ ఇన్ఫీరియారిటీలో ఉండిపోతున్నారు ఈ పర్సన్. ఓకే, ఒక నెక్స్ట్ స్టెప్ వేయాలంటే అదేదో క్రాస్ రోడ్లో నిలబడ్డట్టుగా ఫీల్ అవుతూ ఉంటారు. ఒక మెసేజ్ చేయాలన్నా కాల్ చేయాలన్నా అదొక పెద్ద టాస్క్ మీ పర్సన్కి. Okay, so with 10 of pentacles energy ఈ పర్సన్ మీ దగ్గరికి వస్తారు. ఈ పర్సన్కి కావాల్సింది financial stability, emotional stability and relationship stability. Okay, so మిమ్మల్ని తన ఫ్యూచర్ సోల్మేట్గా మేనిఫెస్ట్ చేస్తున్నారు.
And with King of Pentacles and Queen of Pentacles, ఇదొక divine masculine and divine feminine energy. మీరు divine counter parts, twin flame కొంతమంది విషయంలో అండ్ కొంతమంది సోల్మేట్స్. ఓకే, సో ఈ పర్సన్ మీ పైన ఎంక్వైరీ కూడా చేస్తున్నారు, మీరు ఎలాంటి వాళ్ళు ఏంటి అనేది. అండ్ మీ లైఫ్ స్టైల్ని ఫాలో అవుతున్నారు. And with Hierophant card long term commitment ఇవ్వడానికి అండ్ మీతో న్యూ బిగినింగ్ స్టార్ట్ చేయడానికి ఈ పర్సన్ రెడీగా ఉన్నారు. ఓకే, త్వరలోనే మిమ్మల్ని అప్రోచ్ అవుతారు అండ్ విత్ ప్రపోజల్ ఈ పర్సన్ మీ ముందుకు వస్తారు. సో మీ పర్సన్ పంపించే ఛానల్ మెసేజెస్ ఏంటో చూద్దాం. సో ఇప్పటి వరకు కనుక వీడియో రెజొనేట్ అయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. సో ఛానల్ మెసేజెస్లో ఇక్కడ మీ పర్సన్ అసలు ఏం చెప్తున్నారో మీకు చూద్దాం. ఓకే, తన ఎమోషనల్ అండ్ ఫైనాన్షియల్ నీడ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తను జాగ్రత్తగా చూసుకోవడానికి చాలా పీస్ఫుల్గా ఆలోచిస్తున్నారు వాటన్నిటి కోసం, తన రెస్పాన్సిబిలిటీస్ అన్నిటినీ చూసుకోవడానికి. అండ్ తను తన ఎమోషన్స్ని కానీ ఫీలింగ్స్ని కానీ మీకు ఎప్పుడూ ఎక్స్ప్రెస్ చేయలేదు ఈ పర్సన్ సరిగ్గా. బట్ మిమ్మల్ని ఏమనుకుంటున్నారంటే మీరే తనని కేర్ చేయలేదు, సరిగా రెస్పాండ్ అవ్వలేదు మీరు తనకి అని అనుకుంటున్నారు. అండ్ కొంతమంది రిలేషన్షిప్లో చిల్డ్రన్ ఇన్వాల్వ్ అయి ఉన్నారు. సో ఈ రీయూనియన్ డిలే అవ్వడానికి రీజన్ ఈ చిల్డ్రన్. ఓకే, ఈ అన్ఫినిష్డ్ బిజినెస్ ఏదైతే ఉందో అది మళ్ళీ కంటిన్యూ చేయడానికి మీ దగ్గరికి ఈ పర్సన్ వస్తారు. అండ్ డే డ్రీమింగ్ అనేది చేస్తున్నారు ఈ పర్సన్. సీక్రెట్గా మీ పిక్స్ అనేవి చూస్తున్నారు. ఓకే, సో ఈ పర్సన్ ఒక బ్రోకెన్ హార్టెడ్ సిచ్యువేషన్ నుండి మళ్ళీ ఒక న్యూ లైఫ్ స్టార్ట్ చేయడానికి చాలా ప్లాన్స్ అయితే వేసుకున్నారు. ఆ ప్లాన్స్ అన్నిటినీ కూడా ఏంటో మీకు చెప్తారు. బట్ ఈ పర్సన్ చాలా స్పేస్ అయితే తీసుకున్నారు ఇక్కడ. ఓకే, సో మీరు డిస్టెన్స్లో ఉన్నా కూడా మీ లవ్ అండ్ ఎఫెక్షన్ అనేది మీ మధ్య ఉంటుంది. అండ్ ఈ రీయూనియన్ అనేది మీ పర్సన్ చాలా జాగ్రత్తగా ప్లాన్ చేయబోతున్నారు. రీయూనియన్ అంటే అది అరౌండ్ 3 months or 4 months పట్టొచ్చు కొంతమంది విషయంలో. ఓకే, సో చూద్దాం అసలు నెక్స్ట్ ఛానల్ మెసేజెస్ ఏమొస్తాయో. ఓకే, సో ఇది soul contract and reciprocity. So ఇది సోల్ కాంట్రాక్ట్ అని తెలుసుకున్నారు మీ పర్సన్. మిమ్మల్ని ఒక డివైన్ ఫెమినిన్ ఎనర్జీలా చూస్తున్నారు. And reciprocity, equal give and take అనేది ఉండాలి ప్రతి విషయంలో అనేది కూడా ఈ పర్సన్ ప్లాన్ చేసుకుంటున్నారు. ఈ పర్సన్ని మీరు ఏదైనా విషయం అడిగినా, ఏదైనా మీరు చెప్పినా, ఏదైనా ఐడియా ఇచ్చినా ఈ పర్సన్ వెంటనే మిమ్మల్ని షట్ డౌన్ చేసేసి, బ్లాక్ చేసేసి, లేదా మాట్లాడకుండా సైలెంట్ అయిపోయి అలాంటి ఇవి చేసేవారు టెక్నిక్స్ మీ దగ్గర. కానీ ఇప్పుడు అవేమీ ఉండవు. అటెన్షన్ అనేది పే చేస్తారు. మీరు రిప్లై ఇస్తే, మీరు మెసేజ్ ఆర్ కాల్స్ చేస్తే వెంటనే రిప్లై ఇస్తారు. అండ్ అన్ని విషయాల్లో కూడా ఇక్కడ ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది ఉండబోతుంది ఇక ముందు. ఓకే, సో టైం ఫ్రేమ్ అనేది చూద్దాం. అసలు కమ్యూనికేషన్ టైం ఫ్రేమ్ ఏంటి అనేది చూద్దాం. Communication time frame, angels and universe. Okay, in a few days me communication అనేది రాబోతుంది. ఇన్ ఏ ఫ్యూ డేస్ అంటే అరౌండ్ May 14th కొంతమందికి కమ్యూనికేషన్ వస్తుంది. Around Saturday or Friday next week కొంతమందికి కమ్యూనికేషన్ వస్తుంది. నెక్స్ట్ 48 అవర్స్లో కొంతమంది కమ్యూనికేషన్ వస్తుంది. ఓకే, సో ఇది మీ సెపరేషన్ పీరియడ్ పైన డిపెండ్ అయి ఉంటుంది. ఓకే, అండ్ ఇది అట్ నైట్ ఆర్ మార్నింగ్ రావచ్చు. ఓకే, మార్నింగ్ ఆర్ నైట్ మీకు కమ్యూనికేషన్ అనేది వస్తుంది. మీరు ఎక్స్పెక్ట్ చెయ్యని టైమింగ్లో వస్తుంది. ఓకే, అండ్ రీయూనియన్ విషయానికి వస్తే రీయూనియన్ టైం ఫ్రేమ్ ఏంటో చూద్దాం. సో ఇది communication in a few days, morning or night అని చూపిస్తుంది ఇక్కడ యూనివర్స్.
So reunion time frame ఏంటో కూడా చూద్దాం. ఈ టైం ఫ్రేమ్స్ అందరికీ ఒకేలా ఉండవండి, ఇవి అందరికీ డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి. సో ఇది జనరల్ రీడింగ్ కాబట్టి ఎవరికి రెజొనేట్ అయితే వాళ్ళే తీసుకోండి. సో రీయూనియన్ టైం ఫ్రేమ్ ఎప్పుడు? Okay, September. So reunion time frame అనేది ఇక్కడ సెప్టెంబర్ చూపిస్తుంది. ఓకే, సో ఈ పాయింట్ ఎవరికి రెజొనేట్ అయితే వాళ్ళే తీసుకోండి, రెజొనేట్ కాని వాళ్ళు వదిలేయండి దయచేసి. అండ్ రాసుల విషయానికి వస్తే ఇక్కడ మేష, సింహ, ధనుష్ రాసులు, కర్కాటక, వృశ్చిక అండ్ మీన రాసులు కనిపిస్తున్నాయి. ఓకే, సో సిగ్నిఫికెంట్ నెంబర్ మనకి 4. అండ్ కామెంట్ సెక్షన్లో మీరు 333 with 888 అని టైప్ చేయండి అండ్ పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఓకే, సో రీడింగ్ ఇంతటితో వదిలేస్తున్నానండి. నెక్స్ట్ రీడింగ్లో మళ్ళీ కలుద్దాం. Sharing love and light.